అన్నది జగన్ గారు వచ్చేసి సొంత నియోజకవర్గం వెళ్ళి మన అరటి తోట మొత్తం నాశనం అయింది అని చెప్పేసి చూశాడు. చూసిన తర్వాత రైతుల దగ్గరికి వెళ్ళేసి మీరు వెయిట్ చేయండి, మళ్ళీ 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనమే వస్తాము, అప్పుడు ఏ రైతు అయితే నష్టపోయారో వాళ్ళందరికీ నేను నష్టపరిహారం ఇస్తా అని చెప్పేసి మాట్లాడారు. సో మరి నిజంగా నెక్స్ట్ టైం మన జగన్ గారు రావచ్చు అంటారా?
అంటే జగన్ గారు ఇప్పుడు వెళ్ళి అడిగారు, అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు అప్పుడు అడగాల్సింది ఈ మాట. అప్పుడు అడిగింటే జనాలు ఇంప్రెషన్స్ ఉంటే ఈసారిగా ఆయనే గెలుస్తుండే. ఇప్పుడు ఏమైందంటే ఆయన ఓడిపోయిన తర్వాత అడుగుతున్నాడు, అది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే గెలిచినప్పుడు ఆయన అడిగింటే ఖచ్చితంగా ఈసారి బాగుంటుందండి. అందులోనూ పోయినసారి రైతు భరోసా ఏం వేయలేదు, రుణమాఫీ ఏం చేయలే, తక్కువ ఎవరికో 10 మందికి 20 మందికి వేస్తున్నారు. పోయినసారి కానీ రైతులు చాలా ఇబ్బంది పడ్డారు, చాలా మంది దౌర్జన్యాలు జరిగినాయి, చాలా సార్లు కేసులు పడ్డాయి. మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారిని జైల్లో పెట్టించాడు. చాలా పోయినసారి చాలా జరిగాయండి, కరోనా టైంలో కానీ చాలా ఇబ్బంది పడ్డారు. పోయినసారి ప్రజలు ఇబ్బంది పడ్డారు కాబట్టి ఈసారి ఆయన గెలిచలేదు, 11 సీట్లు వచ్చాయి. కానీ ఆయన గెలిచాలంటే ఆయన ఇంకా బెటర్గా చంద్రబాబు నాయుడు కన్నా పవన్ కళ్యాణ్ కన్నా ఇంకా బెటర్గా ఆయన ఇప్పుడు సిచ్యువేషన్లో ఇప్పుడు చేయాలి ప్రజలకి. ఆయన గెలిచినాక చేస్తాడో చేయడో అది వేరే క్వశ్చన్. ఇప్పుడు ఆయన సొంతం డబ్బులతో ఆయన ఖర్చు పెట్టి ఇప్పుడు ప్రజలు చేస్తే రేపొద్దున ఆయన గెలిచే అవకాశం ఉందండి.
అయితే ఇంతకుముందుకు వచ్చేసి ఇప్పుడు రైతులకు వచ్చేసి మీరున్నట్టుగా మాకు రైతు భరోసా ఇట్లా ఏం రాలేదు, మీరున్నట్టుగా మమ్మల్ని ఇప్పుడున్న ప్రభుత్వం ఆదుకోవట్లేదు అనేసి రైతులు చెప్తా ఉన్నారు కదా. మరి నిజంగానే ఇప్పుడున్న ప్రభుత్వం ఆదుకోవట్లేదా రైతులు?
అంటే ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో రైతుల్ని చంద్రబాబు నాయుడు గారు చాలా ఆదుకుంటున్నాడు, పవన్ కళ్యాణ్ గారు ఆదుకుంటున్నారు. ఎందుకంటే ఆయన ఎన్నో ఏండ్లు సీనియర్, ఆయనకు తెలుసు ప్రజలకు ఎలా చేయాలి, ఎలా చేస్తే ప్రజలు మనకు ఓటేస్తారు అని. అందులోనూ కొత్తగా మనకి ఇంకో సీఎం వచ్చాడు, పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. ఆయన ఇద్దరు ఉన్నారు కాబట్టి ఆయన ఖచ్చితంగా చేస్తాడండి ప్రజలకి. మా ఊరికి నిజంగా చెప్తున్నా, మా ఊరు మాది బెలుగుప్ప మండలము. మా బెలుగుప్ప మండలానికి కాలువ నీళ్ళు తెప్పియాలని నేను కోరుకుంటున్నా చంద్రబాబు నాయుడిని. మా ఎమ్మెల్యే వచ్చి పేయల్ కేశవ, ఆయన నాకు ఆల్రెడీ 2020లోనే మాట ఇచ్చాడు, కాలువ నీళ్ళు తెప్పిస్తామని మా ఊరు కాడ. ఆ కాలువ నీళ్ళు రావాలని నేను కోరుకుంటున్నానండి. ఇంకా చంద్రబాబు నాయుడు బాగా చేస్తాడు, ఇంకా టైం దండుగుంది, చాలా ఉందండి. ఆయన చేస్తాడు, ప్రజలు రైతులకైతే న్యాయం చేస్తాడు అని, అన్యాయం అయితే ఆయన చేయడు. ఎందుకంటే ఇంతకుముందు దెబ్బ తిన్నాడు కదా, అందుకని ఇప్పుడు బాగా చేస్తాడండి.